నీకు ఇదే అదే బాగుంటుంది ఎక్కువ మెత్తగా లేకుండా.
ఏ కానీ ఇప్పుడు చికెన్ దగ్గర ఉంది చూడు, అది బాగున్నది.
గ్లాస్లో
మమ్మీ గ్లాస్ ఎంత?
900, 900.
అవన్నీ అద్దాలు.
అవును, లైట్.
లైట్ ఎంత? 1500. ఇది 1500. వామ్మో
అర్థం కాదా స్టిక్కర్?
బాగుంది. 1200, 1300. మమ్మీ 1300 అంకుల్ బ్యాగ్ ఈడ ఇచ్చిర్రు బ్యాగ్. ఇది
వాటి మీద లేనప్పుడు ఇక్కడ ఉంటాయి.
సైడ్కు ఉంటాయి అంతే.
అబ్బా,
అమ్మా ఎంత ఏం బాగుందిరా నాయన.
<laughs> వేసుకో అంత ఆరు ఎవరైనా
ఎంత అది?
వేసుకో, మెడలు వేసుకో.
ఎంత ఎంత మమ్మ? దీని మీద ఉంటుంది రేటు. 500, 500, 500. ఎంత అది? ఎంత ఉండదు, దీని మీద ఉంటుంది రేటు సైడ్కి. 1500,
2000.
2000. ఇది 800. 800 అది. ఇది 1200. ఇది
50.
ఆక్టోపస్ వచ్చి ఈవిడ వచ్చి ఈవిడ.
<laughs>
పిన్నిలు పెట్టలేదు.
1500 ఇది. 1500.
జంగల్ పెట్టుకో.
ఎలిఫెంట్ అంటే 1500. ఇది ఎలిఫెంట్ దా. ఎంత ఇది?
దీనికి
చాలా బాగున్నాయి,
రూమ్ చీకటి పెడితే అంత పడుతుంది. ఎంత హైట్ అంట రూమ్ అంతా?
హాయిగా ఉంటుంది. ఆ?
ఎంత హైట్?
ఆ?
చాలా బాగున్నాయి కట్టడాలు.
ఇది చిన్నది. ఆ? ఇది వేరే.
ఎంత
4000? 3500.
ఒక్క కట్టలు.
అమ్మా, ఎంత పెద్దగా ఉంది, ఇంత పెద్దగా ఉంది, కుసుకుంటుందిరా, గట్టిగా ఉంది, డస్ట్ పోతుంది.
అది పాత.
ఎంత ఇది?
ఇగో ఇవి 300.
సేమ్ 800.
800?
ఒక్కటి.
ఇంకా గట్టిగా ఉంది ఇది.
లేదులే, ఇట్లే ఉంటుంది చూడు.
అట్లనే ఉంటుంది నాన్న, ఇది వేసుకోవాలి.
బ్లాక్ తెచ్చుకోవాలి.
కింద కట్టిడు.
బ్లాక్దా?
అట్లాంటి కలర్ తెచ్చుకోవాలి. వైట్ వేసి
తాకించుకుంటావు రా, తాకించుకుంటాడు ఏదో ఒకటి.
ఏమి?
ఇది కూడా బాగుంది. ఇక ఇంత వేసుకోవాలి మమ్మ.
Anti skid.
ఇది వేసుకోవాలి మమ్మ.
ఆ కలర్ వేసుకుంటే అయిపోతుంది.
తెచ్చుకో. ఏడికెళ్ళి చిన్నగా. ఏ గ్లాస్ ఏ ముట్టకండి, పడిపోతాయి. ఎంత ఒకటి మమ్మీ? 2000.
ఆ మెట్లకు పెట్టుకోవడానికి వస్తుంది.
ఓహో, అన్ని లైట్లే ఇవైతే. 1500 ఇది. 1500 మమ్మీ ఇది. ఇది మనం చేసుకోవచ్చు. లోపల ఏం పెట్టాలి? ఏం లైట్ పెట్టిర్రు అంతే. చిన్న ఈజీగా వస్తుంది, మనం చేసుకోవచ్చు అది.
ఎంత అది?
3000.
పెద్దది అది. 200. ఇదా? ఇది బాగుంది మమ్మీ, ఇది బాగుంది. 5000.
ఇది కూడా బాగుంది యాక్చువల్, కానీ వెరైటీ ఉంది అన్నీ.
5000.
నచ్చదని.
ఓయమ్మ, ఇది ఎంత బాగుంది, ఇది ఎంత బాగుంది చూడు. పాకులు ఉన్నాయి. ఇది ఎంత?
2000 9 ఇది కావాలి.
ఇది చూడు. ఒక చెట్టు. ఇలాంటివే పెట్టాలి కదమ్మమ్మ. ఇది 2000. ఇది ఇగో ఇంత కదా, చాలా బాగుంది.
బాగుంది. కలర్ బాగుంది.
కలర్ బాగుంది. ఇది చిన్న
ఈ కలర్ సోఫా కూడా వేసుకోవచ్చు మనం ఇంట్లో. ఏ కలర్? రేటే ఉంది అంతే ఇంకా.
4000.
ఇది 4000 రా?